సచ్చరిత్ర అధ్యాయం 26. అపస్మార ఆత్మహత్యల నివారణం. నిజగురుపద స్థిరీకరణం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయ నమః. శ్రీ సీతారామచంద్రాభ్యో నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. ప్రార్థన. మనం బాబాను ప్రార్థించుకుందాం. బాబా మా మనసును అంతర్ముఖం చేయి, మాకు నిత్యానిత్య వివేకాన్ని ప్రసాదించు, మేము ఇంద్రియ విషయ సుఖాలను త్యాగం చేసేలా చేయి అని అనుక్షణం ప్రార్థన చేద్దాం. బాబా, నేను మూఢమతిని, ఆలోచన లేనివాణ్ణి, అజ్ఞానిని, దుష్ట సంకల్ప చిత్తుని. ఈ చిత్తం నన్నెప్పుడూ సమస్యల్లో ఇరికిస్తుంది. నా చిత్తాన్ని అద్దంలా శుద్ధం చేయి. సద్గురు సాయినాథ, ఈ ఆత్మజ్ఞాన ప్రాముఖ్యత సత్యకు నాకు అర్థమవని, స్వానుభవం లేనిదే కేవలం ఈ మాటల బుడగల వల్ల ఆత్మవికాసం ఎలా సాధ్యం? బాబా, నా యందు ప్రసన్నుడవు కమ్ము. నీ కృపాశక్తితో నేను ఆత్మతత్వాన్ని అనుభవించుగాక, పరమాత్మ ఏకత్వాన్ని పొందుదునుగాక. దేవా సద్గురు సాయి, నేను నా అహంకారాన్ని నీ చరణ సన్నిధిలో సమర్పించుకుంటున్నాను. ఇక నాకు వేరే ఉనికి లేదు. నా బరువు బాధ్యతలన్నీ ఇక నుండి నీవే సుమా. బాబా, నా అహంకారాన్ని తొలగించు. సుఖదుఖాల ఈ ద్వంద్వాలు నాకు అవసరం లేవు. నా మనసు నిలబడడానికి నువ్వు తీగలను ఎలాగైనా లాగివేయి, లేదా నువ్వే నా అహం అయిపో. నువ్వే సుఖదుఖాలనవన్నీ అనుభవించు. ఆనందమూర్తి, నీకు జయం. నీ యందు నా ప్రేమ అనుదినం పెరగని. సర్వశుభదాయక, నీ చరణి పీఠంలో ఈ చపల మనసు కాని. బాబాను పంతు స్వగురువుగా చూచుట అనే కథ. పంత్ అనే అతనికి స్వగురువు అంటే చాలా భక్తి శ్రద్ధలు ఉంటాయి. అందుకే ఇక షిరిడీకి ఎందుకు వెళ్ళాలి అని సంశయించుకునేవాడు అని. కానీ అనుకోకుండా అతను షిరిడీ వెళ్ళక తప్పలేదు. మనిషి తానొకటి తలిస్తే దైవం మరొకటి తలుస్తుందని ప్రారబ్ధానికి విరుద్ధంగా ఏదీ జరగదు. కొంతమంది భక్తులు షిరిడీకి వెళ్ళి నిశ్చయించుకున్నారు. వారు రైలు ఎక్కారు. తాము ఎక్కిన రైలు బోగీలో వారికి పంత్ కనిపించాడు. వారంతా షిరిడీ వెళుతున్నట్లు పంతుకు తెలిసింది. వారిలో పంత్ స్నేహితులు, దగ్గర బంధువులు కూడా ఉన్నారు. వారి ఒత్తిడి మూలంగానే పంత్ కూడా వారితో పాటు ప్రయాణమయ్యాడు. అతనికి ఎంత ఇష్టం లేదన్నా మసీదుకు వెళ్ళారు. బాబా వైపు చూశారు. వారి చిత్తాలు ఆనందభరితమయ్యాయి. హఠాత్తుగా పంతుకు మూర్ఛ వచ్చేసింది. కింద పడి స్పృహ తప్పాడు. మసీదందున్న భక్తులు పంతుపై నీరు పోశారు. బాబా దయవల్ల అతని మూర్ఛ పోయింది. పూర్తిగా స్పృహలోకి వచ్చాడు. అతను లేచి కూర్చున్నాడు. బాబాకంతా తెలుసు. అతనికి స్వగురువు యందు గొప్ప భక్తి ఉన్నట్లు బాబా గ్రహించారు. బాబా అతనికి అభయం ఇచ్చాడు. స్వగురువు యందు అతనికి సుస్థిరం చేశాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ నీవు గురుస్థానాన్ని వదలకూడదు. దృఢమైన భక్తి కలిగి ఉండు. గురువులంతా ఒకటేనని గుర్తించని బాబా చెప్పారు. మూర్ఛరోగి కథ. హరిశ్చంద్ర అనే ఒక పెద్ద మనిషి బొంబాయిలో ఉండేవాడు. అతని కుమారుడు అపస్మారక వ్యాధి ఉండేది. అతను ఎన్నెన్నో చికిత్సలు చేయించుకున్నాడు. కానీ ఏవీ పనిచేయలేదు. హరిశ్చంద్ర సాయిబాబా మహిమల గూర్చి విన్నాడు. భార్యాబిడ్డలతో పాటు షిరిడీకి వెళ్ళారు. ఈ వ్యాధిగ్రస్త కుమారుని బాబా పాదాలు పెట్టాడు. వెంటనే ఆ కుమారుడు నురగలు కక్కుతూ స్పృహ తప్పి నేల మీద పడిపోయాడు. అతని తల్లిదండ్రులు నిస్పృహలయ్యారు. శ్వాస ఆగిపోయి ఆ పిల్లవాడికిక బ్రతకడనుకున్నారు. తల్లి ఒకటే ఏడవసాగింది. అమ్మా! కాస్త ఓపిక పట్టండి. వీణ్ణి లేపి జాగ్రత్తగా తీసుకువెళ్ళండి. వీనికి స్పృహ వస్తుందిలే అని బాబా నమ్మకంగా చెప్పారు వారికి. వారు అలాగనే చేశారు. బాబా పలుకులు నిజమయ్యాయి. వాడాకు తీసుకుని వెళ్ళగానే ఆ అబ్బాయికి స్పృహ వచ్చింది. తల్లిదండ్రులు హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. తన గ్రామానికి వెళ్తూ వీరు బాబా దర్శనానికి వచ్చారు. బాబా అనుమతి తీసుకున్నారు. ఊదీ ప్రసాదం గ్రహించారు. వెళ్ళటానికి సిద్ధమయ్యారు. అకస్మాత్తుగా తన జేబు నుండి బాబా 3 రూపాయలు తీశాడు. పితలేను పిలిచాడు. బాపూ, ఇంతకు ముందు నీకు 2 రూపాయలు ఇచ్చాను. ఈ 3 కూడా తీసుకో. వాటితో పాటుగా నిత్యం పూజించు. నీకు శుభం జరుగుతుంది అన్నాడు. పితలే వాటిని ప్రసాదంగా సంతోషంతో స్వీకరించాడు. అతని మనసులోని అప్పటికే సందేహం కలిగింది. నేను షిరిడీ రావడం ఇదే మొదటిసారి కదా! మరి మాకు 2 రూపాయలు ఇంతకుముందు ఒకసారి ఇచ్చానంటున్నావేమిటి? పితలేలి అయోమయంలో పడిపోయాడు. అతను బొంబాయి వెళ్ళిపోయాడు. అతనికి తల్లి షిరిడీ విషయాలు మామూలుగానే జరిగింది. మధ్యలో ఈ 3 రూపాయలు సంగతి కూడా వచ్చింది. మొదటి 2 రూపాయలు నాకు ఎప్పుడు ఇచ్చాడో నాకేం అర్థం కావడం లేదమ్మా అన్నాడు పితలే తల్లితో. ఆమె కాసేపు ఆలోచించింది. అకస్మాత్తుగా ఆమెకు ఒక విషయం గుర్తు వచ్చింది. అవునురా నాయనా! నాకిప్పుడు జ్ఞాపకం వస్తుంది. బాబా చెప్పింది అక్షరమక్షరం సత్యం. వెనుక ఒకసారి మీ నాన్న నిన్ను అక్కలకోటకు తీసుకువెళ్ళాడు. ఆ యోగిరాజు మీ నాన్న 2 రూపాయలు ప్రసాదంగా ఇచ్చారు. నిజానికి ఆ 2 రూపాయలు చేతిలో పెట్టాడు ఆ స్వామి. నాన్నా! నీ అదృష్టం గొప్పది. నువ్వు సాయి రూపంలో అక్కలికోట మహారాజు నివసించావు. ఈ క్షణం నుండి అయినా తప్పుడు మార్గాలను వదిలిపెట్టు. ఈ 2 రూపాయలను నిత్యం పూజిస్తుండు. సాయి సమర్థుడు నీలో భక్తిని మరలా రేకెత్తించేందుకు అలా చేశాడని వివరంగా చెప్పింది. అలా బాబా అతనిలో ధర్మనిష్టను, కర్తవ్యనిష్టను జాగృతం చేశాడు. గోపాల్ ఆత్మహత్య కథ. గోపాల్ నారాయణ్ అంబేడ్కర్ పూనాలోనే నివసించేవాడు. అతనికి కష్టాలపైన కష్టాలు వచ్చాయి. ప్రతి ఏడూ అతను షిరిడీలో వెళ్ళేవాడు. బాబాకు తన కష్టాలన్నీ చెప్పుకునేవాడు. 1916లో అతను సహనం పూర్తి కోల్పోయాడు. షిరిడీ పవిత్ర క్షేత్రంలో ఆత్మహత్య చేసుకోదలిచాడు. అప్పుడు అతను 2 నెలలుగా కుటుంబంతో సహా షిరిడీలో ఉంటున్నారు. ఒకరోజు రాత్రిపూట దీక్షిత్ వాడా ముందు ఒక ఎద్దుల బండిలో అతను కూర్చున్నాడు. అతని మనసు పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తుంది. ఇక చాలు, ఇక చాలు ఈ కష్టాలు. నాకిన్ని ఆశలు అడుగంటిపోయాయి అనుకున్న అతను బావిలో దూకి చావడానికి సిద్ధమయ్యాడు. ఆత్మహత్య మహాపాపం అయినా చావడానికే నిశ్చయించుకున్నాడు అతను. అంబేడ్కర్ ఉన్న చోటికి కొన్ని అడుగుల దూరంలో భోజనశాల అధిపతి ఇల్లుంది. సగుణ్ మేరు నాయక్ ఇల్లు. అతను హఠాత్తుగా తన ఇంటి గుమ్మం వద్దకు వచ్చాడు. అంబేడ్కర్ను ఈ అక్కలకోట.